కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, మన దేవుడు స్వస్థపరుస్తాడు. ఈ వాగ్దానం చూస్తున్నా వింటున్నా మీరు ఎటువంటి బలహీనతలతో ఉన్నారు, ఎటువంటి రోగాలతో ఉన్నారు, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా నీ రోగం తొలగిపోలేదు కదా, నీ వ్యాధి తొలగిపోలేదు కదా, డాక్టర్ నా వల్ల కాదని ఒకవేళ విడిచిపెట్టారేమో, ఇక నాకు స్వస్థత రాదేమో అనుకుంటున్నావా? ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. నిన్ను ఆయన స్వస్థపరచబోతున్నాడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఈ మాటను బట్టి యేసయ్యకి thanks చెప్తావా? ఏసయ్యా, నువ్వు నన్ను స్వస్థపరుస్తావు, నేను నమ్ముతున్నాను అయ్యని ఏసయ్యకి thanks చెప్పండి. ఏసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.